చెందే చెప్తుంది ఓకే పుష్ప మూవీ ప్రీమియర్ రోజు సంధ్యా థియేటర్ జరిగిన సంఘటన అందరికీ తెలిసిందే కొన్ని సంఘటనలు దురదృష్టం అలా ఆ రోజు జరిగిన సంఘటనలో భాస్కర్ వైఫ్ రేవతి గారు చనిపోవడం శ్రీతేజ్ హాస్పిటలైజ్ అవ్వడం సో ఇవన్నీ మనకు తెలిసిందే సో ఇలాంటి సినిమా ఇండస్ట్రీలో అప్పుడప్పుడు ఇలాంటివి రేర్గా చూస్తూ ఉంటాం రేర్ కేసెస్లో పోతే ఈ మధ్య నన్ను సీఎం గారు ఎఫ్డిసి చైర్మన్గా నియమించినప్పుడు సో ఇండస్ట్రీకి అండ్ ఇటు ప్రభుత్వానికి మధ్యలో బ్రిడ్జ్లాగా ఉండటానికి నాకు ఇండస్ట్రీలో ఉన్న ఒక ఇంపార్టెంట్ పర్సన్గా అలాగే ప్రభుత్వం నుంచి కూడా ఎఫ్డిసి చైర్మన్ ఇంపార్టెంట్ పర్సన్గా బ్రిడ్జ్లాగా ఉండాలని నియమించారు పోతే నేను ఎమర్జెన్సీగా యుఎస్లో ఈవెంట్ ఉండడం వల్ల యుఎస్ వెళ్ళడం నేను నిన్న నైటే ఇక్కడికి వచ్చాను ఈ లోపల చాలా చూస్తున్నాం డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో ఇటు ఇండస్ట్రీలో కానీ ఇటు ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకుంటున్న వాళ్ళ డెసిషన్స్ ఏవైతే అఫీషియల్ పో పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ సో ఈరోజు వచ్చిన తర్వాత సీఎం గారిని కలవడం సీఎం గారు కలిసిన తర్వాత సో ఇక్కడికి వచ్చాను ఇప్పుడు భాస్కర్కి మెయిన్గా ఇటు ఇండస్ట్రీ నుంచి అటు ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా నా ద్వారా నిలబడి వాళ్ళని అన్ని రకాలుగా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత తీసుకుంటున్నాము అలాగే భాస్కర్ని అడిగాను ఇప్పుడే వర్కింగ్ ఇన్ ప్రైవేట్ జాబ్ సో భాస్కర్కి ఇంట్రెస్ట్ ఉంటే ఇండస్ట్రీలోకి తీసుకొచ్చి ఆయనకు పర్మనెంట్గా కూడా ఒక జాబు ప్రొవైడ్ చేసేలాగా నాకు ఆలోచన వచ్చి నేను సీఎం గారికి చెప్పడం బాగుందన్నారు సో అది ముందు శ్రీతేజ్ రికవర్ అయిన తర్వాత ఈ ఫ్యామిలీకి కావాల్సినవి నెక్స్ట్ ఆయన డాటర్ కూడా ఉంది సెవెన్ ఇయర్స్ పాప వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకునే బాధ్యతని తీసుకుంటున్నాను అలాగే ఇండస్ట్రీ గవర్నమెంట్ ఈరోజు అందరూ గవర్నమెంట్ ఏదో ఇండస్ట్రీని దూరం చేస్తుంది ఇలాంటి రకరకాల న్యూస్లు చూస్తున్నాం సీఎం గారు ఒకటే చెప్పారు ఇండస్ట్రీకి కావాల్సినవన్నీ ఎఫ్డిసి ద్వారా ఏమున్నా ఇండస్ట్రీ కోసం గవర్నమెంట్ అన్ని రకాలుగా నిలబడుతుంది అలాగే నేను వచ్చిన తర్వాత ఇండస్ట్రీలో కూడా చాలామందితో మార్నింగ్ నుంచి మాట్లాడుతూ ఉన్నాను సో సీఎం గారు అపాయింట్మెంటు రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తానన్నారు సో ఇండస్ట్రీ నుంచి అందరం వెళ్ళి సీఎం గారిని కలిసి అన్ని రకాలుగా రెండిటి మధ్యలో ఇండస్ట్రీకి అటు గవర్నమెంట్కి మధ్యలో ఉంటూ బ్రిడ్జ్గా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీని సీఎం గారు నాకు ఇచ్చారు అటు చూస్తూ భాస్కర్ ఫ్యామిలీని కూడా చూసుకునే బాధ్యతను తీసుకుంటున్నాను సో భగవంతుడి దయ వల్ల శ్రీతేజ్ తొందరగా రికవర్ అయ్యి మామూలు మనిషి అవుతాడని ఆశిస్తూ సెలవు చేస్తూ చాలా ఇంప్రూవ్మెంట్ ఉందని ఇప్పుడే డాక్టర్ చెప్పారు టూ డేస్ అయిందంట వెంటిలేటర్ తీసేసి వెంటిలేటర్ తీసిన తర్వాత ఇది రికవర్ అవుతున్నాడు సో బాయ్ కాబట్టి చిన్న ఏజ్ కాబట్టి ఫాస్ట్గా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది గాడ్ గ్రేస్ వెంటిలేటర్ తీసిన తర్వాత కూడా రికవరీ కనిపిస్తుంది కాబట్టి డెఫినెట్గా తొందరలోనే కోనుకుంటారు చూద్దాం తెర అంటే ఎపిసోడ్ జరుగుతుంది దేనికి ఎలా ఏ మలుపులు తిరుగుతుందో మన అందరికీ తెలుసు అన్ని రెండు రకాలుగా ఇటు ఇండస్ట్రీలో జరుగుతుంది కానీ అటు గవర్నమెంట్ సైడ్ కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అన్ని తొందరలోనే సమస్యపోయేలాగా రూట్ నిన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గాంధీభవన్ లో మాట్లాడుతూ నైజామిరియాలో నేను సినిమా హీరోలు అడుగు తింటారని స్టేట్మెంట్ వద్దు నేను వచ్చింది సీఎం గారు చెప్పింది నేను వచ్చి ఇప్పుడు కమ్యూనికేట్ చేస్తుంది రెండిటి మధ్యలో ఎలాంటి సమస్య లేకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీ ఎఫ్డిసి చైర్మన్ ప్రైవేట్గా ముందు ఫిలిం ఇండస్ట్రీ నుంచి నేను చేయాల్సింది ఏంటంటే నేను నిర్ణయం తీసుకుంటున్నాను సీఎం గారికి కూడా చెప్పాను రేపు అక్కడ నుంచి గవర్నమెంట్ నుంచి ఏమొస్తుంది మనం చూద్దాం కాదమ్మా ఒక్క నిమిషం ఇలాంటివి జరగడము దురదృష్టం ఎన్నో సినిమాలు రిలీజ్ అవుతాయి మరి ఎప్పుడు జరగవు కదా అప్పుడప్పుడు ఎవరు కావాలని చేయరు సిచ్యువేషన్ వల్ల జరిగిన ఇన్సిడెంట్ ఇది ఎవరైనా కావాలని చేస్తారా ఇప్పుడు వాళ్ళు కూడా ఆనందంగా కుటుంబంతో అక్కడ చూద్దామని వచ్చారు దిల్సు నగర్ నుంచి సంధ్యా థియేటర్కి వచ్చారు అంటే వాళ్ళకు ఒక ఆనందం పొందడానికే వస్తారు దురదృష్టం ఇలాంటి సంఘటన జరగడం ఇలాంటి సంఘటన చేయాలని ఎవరు చేయరు జరిగింది కాబట్టి దీనికి అన్ని రకాలుగా చూసుకొని చేయాల్సిన బాధ్యత పౌరులుగా మా పైన ఉంది అలాగే మీడియా పైన కూడా ఉంది మనందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది దీన్ని మనము మీ సైడ్ నుంచి కూడా రెస్పాన్సిబిలిటీ ఏంటి కరెక్ట్గా చూపించిందే పదిసార్లు చూపించి పదిసార్లు వేసి జనాలకు కాకుండా జాగ్రత్త ఇప్పుడు నేను మాట్లాడాను దీంట్లో ఉన్న మంచిది జనాల దగ్గరకు తీసుకెళ్ళి సొసైటీకి ఉపయోగపడేలాగా చేయాలి

నేను మాట్లాడతాను నేను కలిసిన తర్వాత మాట్లాడతాను మీకు అదే మళ్ళీ నన్ను కూడా కాంట్రవర్షియల్ క్వశ్చన్ వేసి తీసుకురావద్దు నేను ఇంకా కలవలేదు కలిసిన తర్వాత మాట్లాడతాను ఇప్పుడు సీఎం గారు పాయింట్ ఆఫ్లో మొత్తం విన్నాను అన్నీ చెప్పాను ఆయన పాయింట్ ఆఫ్లో విన్న తర్వాత నెక్స్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడతాను నాకు ముందు కావాల్సింది ఏంటంటే మన మనందరికీ కావాల్సింది ఏంటి సీఎం గవర్నమెంట్దా లేక అల్లు అర్జున్దా కాదు ఈయనకి ఏం సపోర్ట్ చేస్తున్నాం ఈయన ఫ్యామిలీని ఎలా కాపాడుతున్నావు అనేది మన అందరి రెస్పాన్సిబిలిటీ దాని మీద ఫోకస్ చేద్దాం ఈ రెస్పాన్ ఎస్ ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా భాస్కర్కి నిలబడబోతున్నాం అది నేను లీడ్ చేస్తున్నా నేనే పక్క నుండి నేను అన్ని చేయిస్తాను అది చెప్పడానికి సీఎం గారు చెప్పమన్నారు హీరో హీరో ద్వారా కూడా ఆయనకు జరగాల్సింది డెఫినెట్గా జరుగుతుంది లాజికల్గా టెక్నికల్గా జరగాల్సిన అన్నీ అయిపోయిన తర్వాత భాస్కర్కి అందరం పక్కన నిలబడి కాపాడుకునే బాధ్యత మాది ఎందుకంటే ఇప్పుడు ఈరోజు బాబుకి అయ్యే ఎక్స్పెన్సెస్ కావచ్చు పిల్లగాని చదివియాలి పాపని చదివించాలి ఆయనకున్న చిన్న ఉద్యోగము ఫ్యామిలీని కాపాడుకుంటే ఆయన చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆయనకు అందరం మేము అండగా నిలబడి చేస్తాం నా డ్యూటీ నేను చేస్తున్నాను నీ డ్యూటీ నువ్వేం చేస్తున్నావు నువ్వు నా క్వశ్చన్స్ చేస్తున్నావు ఎఫ్డిసి చైర్మన్గానే సీఎం గారు అక్కడి నుంచి చెప్పాల్సింది చెప్తున్నాను నేను